క్రీస్తు శకం 72వ సంవత్సరంలో ఈ సెయింట్ తోమా మీద రాజుగారు అలానే అతని యొక్క అనుచరులు పన్నాగం పన్నుతారు. అక్కడ రాజు తన దగ్గర ఉన్నటువంటి కొంతమందిని పిలిపించి, ఈ తోమా మీకన్నా గొప్ప కార్యాలు చేస్తున్నాడు, మీకన్నా గొప్పవాడు కనుక ఆయనను చంపమని పురమాయించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యాంటీ డ్యూర్ అనేటువంటి కొండ మీద ఒక గుహ ఉంది. ఆ గుహలో తోమా ఉన్నట్టుగా వీళ్ళు కనిపెట్టి అక్కడికి ప్రయాణం సాగించారు. ఆ కొండ గుహకు పై భాగంలో వెలుతురు రావడానికి చిన్న రంధ్రం అనేది ఉండేది. దుండగులు ఆ రంధ్రం ద్వారా ఒక ఈటెను తీసుకొని లోపల ఉన్నటువంటి తోమాను పొడిచి పొడిచి గాయపరిచి వెళ్ళిపోయారు. దుండగులు వెళ్ళిపోయిన తర్వాత తోమా ఆ గాయాలతోనే ఆ చిన్న గుహ నుండి బయటకు వచ్చి సమీపంలో ఉన్నటువంటి కొండ దగ్గర ఒక రాతి సిలువ ఉంటే కనుక అక్కడికి పాక్కుంటూ వెళ్ళి ప్రాకుతూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాతి సిలువను ఆలింగనం చేసుకొని అక్కడే తన ప్రాణాన్ని విడిచి చనిపోతాడు. ఆయన చనిపోయినప్పుడు ఒక ప్రార్థన చేశాడు, ప్రభువా నా ఆత్మను నీ సన్నిధిలో ఉంచండి అని తోమా గారు ప్రార్థన చేసి వేడుకొని చివరిగా ఆయన ప్రాణాలు విడవటం జరిగింది.